3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం కేంద్రానికి డిగ్రీ కాలేజ్ మంజూరు చేసినందుకు గాను దేవరకద్ర చిన్నచింతకుంట మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు దేవరకద్ర కొత్త బస్టాండ్ సమీపంలో కోయల్ సాగర్ రోడ్డు వద్ద దేవరకద్ర విద్యార్థుల చిరకాల కోరికైనటువంటి డిగ్రీ కాలేజ్ మంజూరు చేసినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు గాను ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. 6 కోట్ల రూపాయల కళాశాల భవనానికి, కాలేజీ యొక్క మౌలిక సదుపాయాలకు 5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. తొందరలోనే కాలేజీకి భూమి పూజ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మండల కాంగ్రెస్ అధ్యక్షులు అంజిల్ రెడ్డి, TPCC organising secretary Arvind Kumar Reddy, Kaukuntla Chinnachintakunta మండల పార్టీ అధ్యక్షులు, దేవరకద్ర పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఆది హనుమంత్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి దేవరకద్ర హెడ్ క్వార్టర్లో డిగ్రీ కాలేజ్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం, మాటల ప్రభుత్వం అని, మాటల ప్రభుత్వం అని చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇంకా చెప్పారా?